హాయ్ హలో ఆల్ దోస్తులు, welcome back to our channel Aswini Klinkara. ఈ వీడియో చూసే ముందుగా తెలుసు కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మన ఛానల్ని. సో వీడియో వచ్చేసి ఏమిటంటే, మనం మన సుబ్రహ్మణ్య షష్ఠి రోజు కళ్యాణం మొదలుకొని ఈ రోజుతో 16 రోజులు అయితే అయినాయండి. సో అందుకని స్వామివారికి 16 రోజుల పండుగ సందర్భంగా నృత్య ప్రదర్శనశాల, ఆ తర్వాత భోజన సమారాధన జరిగింది. సో అన్నీ చాలా అంటే చాలా చక్కగా జరిగినాయండి. మా ఊర్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం ఉన్నందుకు మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అండ్ ఇది నాకు తెలిసి ప్రతి గ్రామంలో ఈ దేవాలయం అనేది ఉండదేమో, ఉంటే చాలా అదృష్టం కదండి. సో అని నేను అనుకుంటున్నా. ఒకవేళ ఉంటది అంటే నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి, మనం మాట్లాడుకుందాం కమెంట్ బాక్స్లో. ఇంక ఇక్కడైతే ప్రతి ఇయర్ ఇలానే జరుగుతూ ఉంటది. నాకు 2 ఇయర్స్ నుంచి తెలిసింది. అండ్ లాస్ట్ ఇయర్ వెళ్ళాను అండ్ ఈ ఇయర్ వెళ్ళాను. ఇంకా స్వామివారు అయితే చాలా అంటే ఆ పూల అలంకరణలు అయితే అంటే చాలా అంటే చాలా చక్కగా ఉన్నారండి. మీరు స్టార్టింగ్ లోనే చూసుంటారు స్వామివారిని. సో చూసారు కదండి, ఇక్కడ నృత్య ప్రదర్శన జరిగింది, ఒక పక్కన భోజన సమారాధన జరుగుతుంది. సో భక్తులందరూ వచ్చి స్వామివారిని అయితే దర్శనం చేసేసుకొని నృత్యం చేసే వాళ్ళు నృత్యం చేస్తున్నారు, భోజనం చేసే వాళ్ళు భోజనం చేస్తున్నారు. అంటే I mean భోజనం చేసిన వాళ్ళు అక్కడికి వెళ్ళి కాసేపు నృత్యం చేస్తున్నారు, భోజనం చేయని వాళ్ళు వచ్చి ఇక్కడ భోజనం చేస్తున్నారు. నేనైతేనండి స్వామి దర్శనం చేసేసుకుని భోజనానికి అయితే వెళ్ళిపోయాను. ఇక వచ్చే ముందు కాసేపు అలా అమ్మవారి నృత్యం అయితే ఒక చిన్నమ్మాయి చేసింది. సో అది చూసేసి ఇంకా నేను మా అమ్మ అయితే ఇద్దరం చూసేసి వచ్చేసాం. సో మా అమ్మ నృత్య ప్రదర్శన చూద్దామని కొంచెం నాకన్నా ముందే వెళ్ళారు దేవాలయానికి అయితే. సో మనం ఏం చేసామంటే మనం భోజనాల టైంకి వెళ్ళామండి. ఎనీవేస్ అన్ని చాలా చక్కగా జరిగినాయి, అన్ని చాలా చక్కగా అందినాయి. సో చూసారా అక్కడ భక్తుల రద్దీ కూడా చాలా అంటే చాలా ఉంది. అండ్ భోజనాల ఐటమ్స్ వచ్చేసి చెప్పనా అండి నేను, పొంగలి, పులిహోర, క్యాబేజ్ కర్రీ, పప్పు, పచ్చడి, చింతకాయ పచ్చడి అండ్ గార, సజ్జబూర, పెరుగు, సాంబార్ ఇవన్నీ వేసేసారు. ఇంకా ఇవన్నీ నేను తినేసేసాను. అండ్ ఇంకా ఇక్కడైతే మేము మనకి తెలిసిన వాళ్ళు అందరూ ఉంటారు కదా, సో అందరినీ కలుసుకొని అందరితో అలాగా ఇలాంటి టైంలో మనం ఏదైనా ఫంక్షన్స్ కానీ లేదా ఇలా దేవాలయాలకు వెళ్ళినప్పుడే కదండి అందరినీ కలుసుకునేది. సో అలాగా కొంచెం మెమరీగా ఉంటాయని అలా వీడియోస్
చెప్పురా, ఏం చెప్పు, ఇది ఐటమ్ అని చూపించు. ఆ రైస్ దీన్ని ఏమంటారు? ఆ ఆ రైస్.
తీసుకున్నాను. అండ్ ఇంక ఇక్కడైతే మా బుడ్డోడు మా ఇంటి దగ్గర ఉన్నాడు, మా పిన్ని కొడుకు. సో వీటితో అయితే ఆడుకుంటున్నా. ఏంట్రా అవి చెప్పు చెప్పు అంటే ఆ ఆ ఆ అన్నాడు, తర్వాత చెప్పాడు. చూసారు కదా, నేను వాటితో అయితే ఆడుకొని కాసేపు అట్లాగా ఇంక చెప్పించేసాను. ఇంకెక్కడైతే నృత్య ప్రదర్శన అమ్మవారి డ్యాన్స్ చాలా అంటే చాలా చక్కగా చేశారండి. ఇంక ఫైనల్గా ఇక్కడ మేము వీడియో I mean dance చూస్తూ ఆ నృత్యం చూస్తూ ఇంక ఇక్కడ మా అమ్మ నేను సెల్ఫ్ వీడియో అయితే తీస్తున్నా. ఇంకా మనం యూట్యూబర్స్ అంటే అంతే కదండి, ఎక్కడికి వెళ్ళినా ఏది దొరికినా కానీ వీడియో అనేది తీసుకోవాలి, మనకి వీడియో అనేది అప్లోడ్ చేయాలి కదా. ఇదిగోండి ఈ చిన్నారి డాన్స్ చూడండి ఒకసారి.
నేను వెళ్ళిన టైంకి అయితే ఈ పాపదే చూసానండి. నాకైతే చాలా ముద్దుగా అనిపించింది. చాలా ముద్దుగా ఉంది కదా, అది భలే వేసింది నృత్యం అయితే. సో అమ్మవారి సాంగ్ అంటే ఆ మాత్రం ఉండిద్ది కదా. ఇంకా ఫైనల్గా అయితే భోజనాల ఐటమ్స్ మీకు డైరెక్ట్ చూపించేస్తున్నా, చూసేసేయండి ఏమేమి తెచ్చారు. చెప్పాగా నేను జిలేబీ మర్చిపోయా చెప్పడం, జిలేబీ కూడా పెట్టేశారు. ఇదండి సంగతి. మా ఊరి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో అయితే అంగరంగ వైభవంగా జరిగినాయి కళ్యాణం కానీ, అన్నదానం కానీ, నృత్య ప్రదర్శన కానీ. సో చాలా చక్కగా ఉంది కదా. సో పిల్లలు ఇలాగా కలిసి డాన్స్ వేస్తున్నారు. I mean dance అనకూడదు, నృత్యం ప్రదర్శనశాల అనాలి, కూచిపూడి సంథింగ్ అలాంటివి. కానీ ఇది ఎందుకు చెప్తున్నా నాకు తెలియదు, కానీ నాకైతే ఈ భోజనాల దగ్గర అయితే ప్రతిసారి గుర్తొచ్చింది, ఎప్పుడు భోజనాలు పెట్టినా ఎక్కడ పెట్టినా కానీ. అంటే గొడవలకి వెనకెత్తున ఉండాలి, భోజనాలకి ముందెత్తున ఉండాలి అని పెద్దలు అంటారు కదా. అంటే నేను ఎవరన్నా కనుక్కుంటే భోజనాలు ముందెత్తున ఎందుకు ఉండాలంటే అన్నీ అందుతాయి, అన్నీ తినచ్చు, దేవుడు ఏ అయినా సరే. గొడవలకి వెనకెత్తున ఎందుకు ఉంటారంటే గొడవలు అసలు తలదూర్చకూడదు, తలదూరుస్తుంది దానంత ఇది ఇంకోటి ఉండదని చెప్పేవాళ్ళు పెద్దలు. సో ఇంకా అందుకే నేను అది ఫాలో అయిపోతున్నా. మా ఇంట్లో వాళ్ళు కూడా మాకు మంచి విషయాలన్నీ చెప్తారు కాబట్టి ఇంకా అవన్నీ ఫాలో అవుతూ ఏదైనా సరే మంచి చెడు అనేవి ఇంట్లో పేరెంట్స్, ఇంట్లో పెద్దలు కానీ మన పేరెంట్స్ కానీ చెప్పే దాన్ని బట్టి పిల్లల ప్రవర్తనలు కూడా ఉంటాయి కాబట్టి పేరెంట్స్ పెద్దల్లోనే కాదు పిల్లల్లో కూడా ఉండాలి. ఏది ఫాలో అవ్వాలి ఏది ఫాలో చేయకూడదు అనేది పిల్లల్లో కూడా ఉండాలి. సో ఇద్దరిలో ఉంటేనే మనం మంచిగా ఉండగలం. నలుగురితో కలిసిపోవాలి, నలుగురితో ఆనందం ఉండాలి. కానీ ఇలా ఉండడం వల్ల కొంతమందికి ఈర్ష్యాద్వేషాలు కూడా ఉంటాయి. అందరితో ఎందుకు ఉంటున్నారు, అందరితో ఎందుకు కలిసిపోతున్నారు. సో అవన్నీ మనం పట్టించుకోకుండా మన లైఫ్ని చక్కగా ముందుకు మూవ్. సో నేను ఇప్పుడు మాట్లాడిన మాటలు కరెక్టా కాదో నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఓకే గాయ్స్, ఇంక లాక్ చేయదలుచుకోవట్లా, ఉంటా, బాయ్.